ఏమప్పా సరుకారు ఎంత పని చేస్త రెండెకరాల భూమి ఉండే పామాయిలు తోటుండే టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంతో పెట్టుకున్న పామాయిలు తోటుండే పోతే పాయాగాని భూమి ఏము సరికారు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మార్పు తెశవాని నిన్ను గెలిపిస్తే మీ సరుకారు మా భూమి ఒయ్యే మార్పు తెచ్చి నవ్వు నీవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పేదోళ్ళ భూముల్లా పర్మా మా కంపినంటావు బల్జీనుల భూములా జోలికి నీవు పోవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు శాతానైన సరికారు బల్చీనులతో తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకునకుంటే సాలప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మాయమ్మ ననుగన్నా సాయమ్మ చేతు గుర్తు కోటేస్తీవి చేతుల భూమి పోగడతీవి టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ధరుణకు నీవు వద్దంటావు ఉండొక్క కొడుకంటావు మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాటంటావు మన ఇంటి పేరు ఇగ శ్రీనాత్మేకమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంబుదే పాయాగాని ధర్నాకు నేను పోతమ్మ ప్రతిరోజు ఒయ్యి నేను సాయంత్రము వస్తమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు సేతుల బండి ఉండాది ఆర్శీలై సంచుండది ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు టింగు టింగురు ధర్నలు మనం చేతాము భూము మలుపు దామప్ప పానంబుతి పాయాగాని భూమిడు వారాదప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంట్లున్నా ఒకటే నేను జెల్లున్నా ఒకటే నేను భూమిలిని బతుకుని నువ్వు బతకాలెను చూడప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతాను సస్తానో బతుకుతానో నమ్మకం ఇగా లేదమ్మా టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు ಆಕಿನ್ ಆಕಿನ್ಪೇಟೆ ಗೇಟುಕೂ ರ ದೋಸ್ತುಲು ಪೋಲೇಪಲಿ ಎಲ್ಲಮ್ಮಕೂ ಮೊಕ್ಕೂದ ರಂಡಪ್ಪ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಅವ್ವವ್ವಾ ಎಲ್ಲವೋಲೇಪಲಿ ಎಲ್ಲವಾ ನೀ ಸತ್ಯ ಉಂಟೆ ಮಾಕು ಭೂಮಿ ಸೂಡವಾ ಶಬಾಶ್